మాబోటి వాళ్ళు కుల వ్యవస్థను విమర్శిస్తూ పోస్టులు పెడితే కొంతమంది హైందవ మిత్రులు కామెంట్ల రూపంలో నిరసన వ్యక్తం చేస్తారు. ఈ దేశంలో ఇంకా కుల వ్యవస్థ ఎక్కడుంది? కులాంతర వివాహాలు అనేకం జరుగుతున్నాయి. ప్రేమ వివాహాల పేరిట అనేక కులాంతర వివాహాలు జరుగుతున్నాయి. ఇంకా కులం ఎక్కడుంది? ఈ రోజుల్లో కూడా కులాన్ని విమర్శించడం ఏమిటని చెప్పి కొంతమంది కామెంట్లు పెడుతున్నారు. ఈ దేశంలో కుల వ్యవస్థ అంతరించిపోయిందా? ప్రజల్లో కుల భావన నశించిందా? ఈ ప్రశ్నలకి సమాధానాలు వెతికే ప్రయత్నం. ఇవాళ సమాజాన్ని పరిశీలిస్తే కుల వ్యవస్థ బలంగా ఉందన్నది వాస్తవం. ఇవాళ ఇల్లు అద్దెకి ఇవ్వాలంటే ఫలానా కులం వారికి అయితేనే మేము అద్దెకిస్తామని చెప్పి కొంతమంది బోర్డులు పెడుతున్నారా లేదా? తమ పిల్లలు వేరే కులం వాళ్ళని పెళ్లి చేసుకుంటే పరువు పోయిందని చెప్పి భావించి కొంతమంది హత్యలకు తెగబడుతున్నారా లేదా? వీటన్నిటికీ కూడా కులం లేదని చెప్పేవాళ్ళు సమాధానం చెప్పాలి. ప్రేమ వివాహాల పేరుతోనో ఆడపిల్లలు దొరక్కనో వేరే కులంలో అక్కడక్కడ పెళ్లిళ్ళు జరిగినంత మాత్రాన ఈ దేశంలో కుల వ్యవస్థ నాశనం అయిపోయింది, కుల వ్యవస్థ లేదు అని చెప్పడం నా దృష్టిలో సబబు కాదు. ఎందుకంటే మనం బజార్లోకి వెళ్తే బ్రాహ్మణ భోజన హోటళ్ళు కనిపిస్తాయి, క్షత్రియ భోజన హోటళ్ళు కనిపిస్తాయి, ఆర్యవైశ్య భోజన హోటళ్ళు కనిపిస్తాయి. కానీ ఎక్కడ శెట్టిబలిజ భోజన హోటల్ కానీ, మాలల భోజన హోటల్ కానీ, యానాదుల భోజన హోటల్ కానీ మనకు కనిపించదు. ఎందువల్ల? కులం లేదు అని చెప్పేవాళ్ళు బ్రాహ్మణ క్షత్రియ వైశ్య కులాల పేరు మీద కాకుండా వేరే కులం పేరు మీద ఒక భోజన హోటల్ ఓపెన్ చేసి చూడండి, మీ హోటల్కి భోజనం చేయడానికి ఎంతమంది వస్తారో పరిశీలి. అంబేద్కర్ కులాన్ని నిర్వచిస్తూ ఒక మాట సూటిగా చెప్పాడు. ఏమిటది? కొంతమంది ప్రజలు ఒక గుంపుగా ఏర్పడి తమ చుట్టూ గిరిగీసుకుని ఆ లోపల ఉన్న వాళ్ళందరూ లోపల ఉన్న వ్యక్తుల నుంచే పెళ్లిళ్ళు చేసుకోవాలి, బయట ఉన్న వాళ్ళతో మనం పెళ్లిళ్ళు చేసుకోకూడదు అని చెప్పి నిర్ణయానికి వస్తే ఆ సర్కిల్కి లోపల ఉన్న గుంపుని ఒక కులం అని పిలవచ్చు అన్నాడు. ఈవేళ కులం లేదు కులం లేదని చెప్పే వాళ్ళందరూ కూడా తమ పెళ్లిళ్ళ దగ్గరకో తమ పిల్లల పెళ్లిళ్ళ దగ్గరకో వచ్చేటప్పటికి కులాన్ని చూసే పెళ్లి చేయాలని ప్రయత్నం చేస్తున్నారు తప్ప కులాన్ని చూడకుండా పెళ్లి చేయాలని ఎవరు ప్రయత్నం చేయరు. పెళ్లిళ్ళ దగ్గర కులాన్ని చూసేవాళ్ళు వివాహేతర సంబంధాల దగ్గరకు వచ్చేటప్పటికి మళ్ళీ కులాన్ని పట్టించుకోవడం లేదు. బయట సమాజంలో వివాహేతర సంబంధాలని కనుక మనం పరిశీలించి చూసినట్లయితే అక్కడ కుల వ్యవస్థ చాలా బలహీనంగా కనిపిస్తుంది. కానీ పెళ్లిళ్ళ దగ్గరకు వచ్చేటప్పటికి కులం తన ప్రభావాన్ని బాగా చూపెడుతుంది అన్నది వాస్తవం. అందువల్లనే పెళ్లికి నిర్వచనం ఇచ్చిన ఒక వ్యక్తి కూడా కులం ఎంత బలంగా పనిచేస్తుందో చెప్తూ ఇలా అన్నాడు. కన్యా వరైతే రూపం మాతా విత్తం పితాశ్రుతం బాంధవ కులం ఇచ్చంతే అన్న. ఎవరైనా ఒక అమ్మాయి పెళ్లి చేసుకోవాలనుకుంటే అబ్బాయి అందంగా ఉన్నాడా లేదా అని చూస్తారు. ఆ అమ్మాయి తల్లి పెళ్లి కొడుకు తాలూకు వాళ్ళకి ఆస్తిపాస్తులు ఉన్నాయా లేదా అని చూస్తారు. ఆ అమ్మాయి తండ్రి వాళ్ళ సాంప్రదాయం మంచిదా కాదా అని పరిశీలిస్తాడు. బాంధవ కులమిచ్చంతే, బంధువులందరూ కూడా కులభ్రష్టత్వం ఏమన్నా జరుగుతుందా, మన కులంలోనే పెళ్లి జరుగుతుందా అని పరిస్థితి. పృష్టాన్నం ఇతరే జనః, వాళ్ళు ఏ కులంలో పెళ్లి చేసుకుంటే మనకెందుకు, మనకు మంచి భోజనం పెడుతున్నారా లేదా అని ఇతరులు అందరూ భావిస్తారు. ఈవేళ పెళ్లి నిర్ణయం అయ్యేటప్పుడే కాదు, పెళ్లిళ్లలో కూడా కులాన్ని బట్టే ఈవేళ పురోహితుడు మంత్రాలు చెబుతున్నాడు. పీటల మీద ఉన్నవాడు బ్రాహ్మణుడైతే వాడికో రకం మంత్రం, క్షత్రియుడైతే వాడికో రకం మంత్రం, వైశ్యుడైతే వాడికో రకం మంత్రం, శూద్రుడైతే వాడికో రకం మంత్రం. శూద్రుడు కాకుండా షెడ్యూల్ కులాలకి చెందిన వారి ఇళ్లలో ఈవేళ పురోహితులు పెళ్లిళ్ళు కానీ ఇతరత్ర శుభకార్యాలు కానీ క్రతువులు కానీ చేయడానికి వెళ్తున్నారా? కులం లేదని చెప్పేవాళ్ళు వీటన్నిటికీ సమాధానం చెప్పారు. కులాల వాళ్ళు ఇస్తున్న దానికంటే అధికంగా సొమ్ము ముట్ట చెబుతామని చెబుతున్నప్పటికీ కూడా షెడ్యూల్ కులాలింటికి వెళ్ళి క్రతువులు నిర్వహించడానికి ఏ పురోహితులు సిద్ధపడరు. ఈవేళ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు షెడ్యూల్ కులానికి చెందిన వాళ్ళైతే వాళ్ళు ఎంత గొప్ప ఉద్యోగం చేస్తున్నా, జీతం ఎంత వస్తున్నా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి గడ్డం గీయడానికి ఏ మంగలి కూడా ముందుకు రాడు. వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మాసిన బట్టలు తీసుకొచ్చి ఆ బట్టలు ఉతికి ఇస్త్రీ చేసి వాళ్ళ ఇంటి దగ్గర డోర్ డెలివరీ చేయడానికి ఏ చాకలి కూడా ముందుకు రాడు. ఇది వాస్తవం. ఇలాంటి విషయాలు చెబుతుంటే కొంతమంది మరో రకంగా కామెంట్లు చేస్తూ ఉంటారు. అబ్బబ్బే, అసలు మనుషుల జ్ఞానాన్ని బట్టి కులం తప్ప పుట్టుకతో కులం రాదని చెప్పేవాళ్ళు కొంతమంది. విశ్వామిత్రుడు పుట్టుకతో బ్రాహ్మణుడు కాదు, ఆయనకి బ్రహ్మర్షి హోదా ఇచ్చారు. అరుంధతి మాదిగ కులానికి చెందిన వ్యక్తి, ఆవిడ్ని మహాపతివ్రతగా కీర్తిస్తూ ఈవేళ అన్ని కులాల్లోనే ఆడవాళ్ళకి కూడా ఆదర్శంగా ఆవిడ్ని చూపెడుతున్నారు. కులంతో ప్రమేయం లేకుండా గొప్ప వాళ్ళని గౌరవించడం భారతీయ సంస్కృతి అని చెప్పేవాళ్ళు. ఇలాంటి కబుర్లు చెప్పడానికే బాగుంటే తప్ప ఆచరణలో అవేవి కూడా కనిపించవన్నది వాస్తవం. విశ్వామిత్రుడు, అరుంధతి పౌరాణిక పాత్రలు. వాళ్ళు వాస్తవంగా ఉనికిలో ఉన్నారా లేదా అన్నది మనం నిర్ధారించడానికి అవకాశం లేదు. అరుంధతి పేరు మీద ఈవేళ ఎవరిని చూపెడుతున్నాం మనం? ఆకాశంలో ఒక నక్షత్రాన్ని చూపెడుతున్నాం. ఈవేళ నక్షత్రం అంటే ఏమిటో మనకు తెలుసు. అయినప్పటికీ కూడా పగటిపూట కొత్త దంపతులను తీసుకెళ్ళి అదుగదుగో అరుంధతి అని చెప్పి చూపెడతాడు. అంటే నక్షత్రాలకు కూడా కులాలు ఉన్నాయన్నమాట. ఈవేళ గ్రహాలకి కులాలు అంటగట్టిన విషయం చాలామందికి తెలియకపోవచ్చు. హిందువుల నమ్మకం ప్రకారం గురు శుక్రగ్రహాలు బ్రాహ్మణ గ్రహాలు, బుధ చంద్రగ్రహాలు. అంటే మనకి చంద్రుడు ఉపగ్రహం అని తెలుసు, కానీ వాళ్ళ దృష్టిలో గ్రహాలు అవి. బుధ చంద్రగ్రహాలు వైశ్యగ్రహాలు, సూర్యుడు అంగారకుడు క్షత్రియ గ్రహాలు, శని శూద్రగ్రహం. అంటే దీన్ని బట్టి ఒక సూర్యుడైన ఒక నక్షత్రాన్ని అరుంధతి పేరు మీద మాదిగా అని పిలుస్తారు. ఇలాంటి కబుర్లు చెప్పేవాళ్ళు ఈ దేశంలో మహాజ్ఞానవంతుడిగా గుర్తింపు పొందిన, మహా మేధావిగా గుర్తింపు పొందిన అంబేద్కర్కి బ్రహ్మర్షి హోదా ఇచ్చారు. ఆయన పుట్టినరోజును ప్రపంచం విజ్ఞాన దినోత్సవంగా జరుపుకుంటుంటే ఈవేళ నిజంగా ఆయన్ని గౌరవించే వాళ్ళ పర్సంటేజ్ ఈ దేశంలో ఎంత ఉంది? గుర్రం జాషువా అని కులం పేరు మీద చూసి నీచంగా మాట్లాడిన మాటలు వాస్తవం కాదా? గుర్రం జాషువాని విశ్వనాథ సత్యనారాయణ గారిని ఒకే వేదిక మీద సన్మానం చేస్తే విశ్వనాథ సత్యనారాయణ గారికి నొప్పి కలిగిందట. గుర్రాన్ని గాడిదని ఒకే గాట కట్టేశారని చెప్పి నొచ్చుకున్నాడట. ఆ కామెంట్ విన్న గుర్రం జాషువా గారు, నేను గుర్రాన్ని మరి గాడిద ఎవరో అన్నాడట. ఆయన మేధావి కాబట్టి, పండితుడు కాబట్టి వెంటనే రిటార్ట్ ఇవ్వగలిగాడు. ఈవేళ కుల వ్యవస్థ పేరు మీద ఈ దేశంలో క్రైస్తవం బలపడుతోందన్నది వాస్తవమా కాదా? కులం పేరు మీద మీరు మనుషుల్ని నీచంగా చూసిన కారణంగా హైందవం నుంచి కొంతమంది క్రైస్తవ మతంలోకి పోతున్నారా లేదా అని కులం లేదని చెప్పేవాళ్ళు, కులం లేదని చెబుతూ కులాన్ని పాటించేవాళ్ళు అయిన హిందువులు ఆలోచించుకోవాలి. పోనీ క్రైస్తవ మతంలోకి వెళ్ళిన వాళ్ళు కులాన్ని వదిలిపెడుతున్నారా అని ప్రశ్న వేసుకుంటే అక్కడ కూడా కులం కొనసాగుతోందన్నమాట వాస్తవం. జాషువా గారు ఈ విషయాన్ని కూడా ప్రస్తావించాడు. మాల యేసుక్రీస్తు మాదిగలకు కాడు, మాదిగ యేసుక్రీస్తు మాకుగాడు, ఇరువురు ఏకమొకటికి ఏది దారి అన్నాడు. ఈవేళ క్రైస్తవంలోకి మారిన రెడ్లు మళ్ళీ రెడ్ల పిల్లల్ని పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. క్రైస్తవంలోకి మారిన కాపులు కాపుల పిల్లల్ని పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. ఈవేళ ఉద్యోగాల పేరు మీద విదేశాలకు వెళ్తున్న వాళ్ళు కూడా మళ్ళీ అక్కడ తమ కులం వాళ్ళని పెళ్లి చేసుకోవడానికే ప్రయత్నం చేస్తున్నారన్నది. అబ్బో, అమెరికాలో చాలామంది భారతీయులు ఉన్నారని మనం గొప్పగా చెబుతున్నాం. ఈ దేశం నుంచి అమెరికా వెళ్తున్న భారతీయులు అందరూ తమతో పాటు కులాన్ని కూడా తీసుకుపోతున్నారన్నది వాస్తవం. ఒకప్పుడు కేవలం తెలుగు సంఘాలు ఉంటే అక్కడ ఈవేళ కుల సంఘాల పేరిట మొక్కలు చెక్కలైపోయి రకరకాల సంఘాలు ఉన్నాయన్నది కూడా వాస్తవం. కులం లేదు అని చెప్పేటప్పుడు ముందు మనం సమాజాన్ని పరిశీలించాలి. పురోహితుడు మన ఇంట్లో ఏదైనా క్రతువు నిర్వహించడానికి వస్తే అక్కడ చెప్పేటువంటి మంత్రాలు కూడా కులాన్ని బట్టి మారుతాయన్నది వాస్తవం. బ్రాహ్మణుడు పీటల మీద ఉంటే పేరుకి తర్వాత శర్మ అని చేరుస్తాడు. క్షత్రియుడి పీటల మీద ఉంటే పేరుకు తర్వాత వర్మ అని చేరుస్తాడు. వైశ్యుడి పీటల మీద ఉంటే పేరుకు తర్వాత గుప్తా అని చేరుస్తాడు. శూద్రుడు పీటల మీద ఉంటే ఏం చేరుస్తాడు? దాసానాం అని చేరుస్తాడు. దాసానాం అంటే మనుస్మృతి ఏం చెబుతోంది? లంజ కొడుకు అని చెబుతోంది. అసలు పేర్లు పెట్టేటప్పుడే కులాన్ని బట్టి పేర్లు పెట్టాలని మనుస్మృతి చెప్పింది. మంగళ్యం బ్రహ్మణ సస్యాత్ క్షత్రియస్య బలాన్వితం వైశ్యస్య ధన సంయుక్తం శూద్రస్య తు జుగుప్సితం అని చెప్పింది. బ్రాహ్మణుడు మంగళకరమైన పేరు పెట్టుకొనవలెను, క్షత్రియుడు బలసూచకమైన పేరు పెట్టుకొనవలెను, వైశ్యుడు ధనసూచకమైన పేరు పెట్టుకొనవలెను, శూద్రుడు జుగుప్స కలిగించేటువంటి, రోత కలిగించేటువంటి పేరు పెట్టుకొనవలెను. ఈవేళ ఎక్కడైనా మీరు పరిశీలించండి, పిచ్చియ్య, వెర్రియ్య, నల్లయ్య, పెంటయ్య, నలబాలుడు వగైరా పేర్లు శూద్ర కులాల్లో కాకుండా ఇతర ఆధిపత్య కులాల్లో ఎక్కడైనా కనిపిస్తాయేమో పరిశీలి, ఎక్కడా కనిపించవు. ఈవేళ దక్షిణాది కంటే ఉత్తరాదిలో కుల వ్యవస్థ ఇంకా బలంగా ఉంది.
షెడ్యూల్డ్ కులాల వారు ఇవాళ కూడా అక్కడ అవమానాలు పాలవుతున్నారన్నమాట వాస్తవం. మరి ఈ విషయాలన్నింటినీ పట్టించుకోకుండా కులం లేదు కులం లేదని మనం స్లోగన్స్ ఇచ్చినంత మాత్రాన ఉపయోగం ఉండదు. ఈవేళ భారతదేశ రాజకీయాలను కూడా మతం కులం శాసిస్తున్నాయన్నది వాస్తవం. ఎప్పుడో నార్ల వెంకటేశ్వరరావు గారు చెప్పారు. ఏమన్నాడైనా? కులం బట్టి మంత్రి గుణముతో పని ఏమి, చెలిమి బట్టి మంత్రి తెలివి ఎలా, కలిమి బట్టి మంత్రి కార్యదక్షత ఎలా అన్నాడు. నార్ల వెంకటేశ్వరరావు చెప్పాడు కాబట్టి వాస్తవం అని నేను అనడంలా. ఈవేళ త్వరలో ఎన్నికలు జరగబోతుంది. సీట్లు కులం ప్రాతిపదికన ఇస్తున్నారా లేదా? ఓట్లు కులం ప్రాతిపదికన అడుగుతున్నారా లేదా? రేపొద్దున గెలిచిన వాళ్ళకి కులం ప్రాతిపదికగా మంత్రి పదవులు ఇస్తారా లేదా? ఈ దేశంలో డబ్బు కంటే కూడా కులం మతం తమ ప్రభావాన్ని ఎక్కువ చూపెడుతున్నాయన్నది ఆ వాస్తవాల్ని గమనించకుండా మనం కేవలం కుల వ్యవస్థ నశించిపోయింది, అక్కడక్కడ కులాంతర వివాహాలు జరుగుతున్నాయి కాబట్టి కులం నాశనం అయిపోయినట్టే అని చెప్పడం ఏమాత్రం సబబు కాదని నేను భావిస్తాను. కేవలం ప్రేమ వివాహాలు జరిగినంత మాత్రాన కుల వ్యవస్థ పట్ల ప్రజల్లో వ్యతిరేకత ఉంది, కులం నాశనం కావాలని కోరుకుంటున్నారు అని చెప్పి భావించడానికి వీల్లేదు. ఎందుకంటే ఈవేళ జరుగుతున్న ప్రేమ వివాహాల్లో గత్యంతరం లేక తల్లిదండ్రులు ఆమోదిస్తున్నవే ఎక్కువ ఉంటున్నాయి తప్ప వాస్తవంగా ఇష్టపూర్వకంగా కులాంతర వివాహాలు చేయాలని తల్లిదండ్రులు అనుకోవడం వల్ల ఈ ప్రేమ వివాహాలు జరగడం లేదు. మా అబ్బాయికి అరేంజ్డ్ ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేస్తే మా బంధువుల్లోనే కొందరు అడ్డుపడే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ మా అబ్బాయి చేసుకుంటానికి సిద్ధపడ్డాడు కాబట్టి, నేను నా భార్య కూడా అందుకు సిద్ధపడ్డాం కాబట్టి అరేంజ్డ్ మ్యారేజే చేశాం. ఇలా అరేంజ్డ్ మ్యారేజీలు చేయడానికి ఎంతమంది సిద్ధపడుతారు? కుల భావన లేకుండా సాటి మనిషిని మనిషిగా గుర్తించడానికి ఎంతమంది సిద్ధపడుతారు? ఒక కొత్త వ్యక్తి కనిపిస్తే అతని కులం ఏమిటో తెలుసుకోవాలనే తాపత్రయం మనలో ఎక్కువ మందిలో ఎందుకు కనిపిస్తుంది? అవతల వాడు మన కులం వాడని తెలిస్తే కౌగిలించుకోవడం, మన కులం వాడు కాదని తెలిస్తే దూరం పెట్టడం ఎందుకు జరుగుతుంది? ఇల్లు అద్దెకి ఇవ్వాలంటే కులాన్ని చూసుకునే వాళ్ళు ఉన్న రోజుల్లో కులం పోయిందని చెప్పడం చాలా దారుణం. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మేము కొత్తగా బిల్డింగ్ కట్టినప్పుడు మొట్టమొదటిసారిగా మా ఇంట్లో ఒక పోర్షన్ని షెడ్యూల్డ్ కులాల వాళ్ళకి ఇచ్చాం. అప్పట్లో ఆ కులం వాళ్ళకి ఇస్తామేమిటని చెప్పి అడ్డుపడిన మిత్రులు ఉన్నారు. మేము ఎవరి మాట వినకుండా వాళ్ళకి ఇచ్చాము. ఆ కుటుంబంతో ఎప్పటికి కూడా మా కుటుంబానికి సాన్నిహిత్యం కొనసాగుతోందని చెప్పడానికి నేను ఏమాత్రం సంకో. మరి వాస్తవాలు ఇలా ఉండగా కులం లేదు కులం లేదు అని చెప్పి స్లోగన్స్ ఇవ్వడం వల్ల ఏ రకమైన ప్రయోజనము ఉండదు. నిజంగా ఈ దేశంలో కుల వ్యవస్థ బలహీనపడడానికి, క్రమేపీ అది నాశనం కావడానికి, మనుషుల మధ్య బంధాలు పెరగడానికి మనం ఏం చేయగలము, ఏం చెయ్యాలి అనేదాన్ని ఆలోచిస్తే మంచిది అని చెప్పి నేను మనవి చేయదు. ఈ క్రమంలో నేను ఫేస్బుక్లో పెడుతున్నటువంటి పోస్టులు, చేస్తున్నటువంటి వీడియోలని గమనిస్తున్న కొంతమంది మిత్రులు, నువ్వు కులాన్ని విమర్శిస్తున్నావు కదా, నీ పేరు ఎందుకు మార్చుకోలేదని చెప్పి అడుగుతున్నా. అటువంటి వాళ్ళకి సమాధానంగా మరో వీడియోతో మీ ముందుకు వస్తానని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకున్నాను.